S R K news కు స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన బుధవారం ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి కేబినెట్ లో తీసుకున్న నిర్ణయాలను మీడియాకు వివరించారు.
క్యాబినెట్ మీటింగ్స్ జరిగినాయో అదే విధమైన విధానాన్ని మళ్ళీ ఈరోజు పునఃప్రారంభించడం జరిగింది. ఎన్ఐసి వారు డెవలప్ చేసిన లేటెస్ట్ టెక్నాలజీతో మల్టిపుల్ ఫీచర్స్ ఉన్న అప్లికేషన్స్ని వాడి ఈ పేపర్లెస్ ఈ క్యాబినెట్ మీటింగ్ జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దీనివల్ల దీనివలన సమర్థత పెరగటమే కాకుండా అన్ని సమాచారం మొత్తం ప్రతి రిజల్యూషన్ సంబంధించిన సమాచారం అంతా కూడా మంత్రులకి ఆన్లైన్లో అందుబాటులో ఉండటం మూలంగా కొద్ది సామర్థ్యం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు is known for technology. So మొత్తం రాబోయే రోజుల్లో ప్రభుత్వం అంతా కూడా కొత్త టెక్నాలజీని వినియోగించుకొని ఉన్న యాప్స్ని, యూజ్డ్ కేసెస్ మొత్తం ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉన్న యూజ్డ్ కేసెస్ని అన్నిటినీ కూడా సమగ్రంగా పరిశీలించి ఒక విధానాన్ని రూపించమని కూడా రూపొందించమని కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా రిజల్యూషన్స్లో ఫస్ట్ పాయింట్, గతంలో ఈ క్వాలిఫికేషన్ సంబంధించి సచివాలయ వార్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ వీటిలో బీకామ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని తీసుకోలేదని చెప్పేసి కొంతమంది మెరిట్లో వచ్చిన క్యాండిడేట్స్ కోర్టుకు వెళ్ళటం, ఆ బీకామ్ డిగ్రీని కూడా కన్సిడర్ చేయమని చెప్పి చెప్పటం జరిగిన ధర్మలా మరి రెండు వందల అరవై తొమ్మిది సూపర్ న్యూమరీ పోస్టుల్ని శాంక్షన్ చేసి మరి వాళ్ళ వాళ్ళని రాబోయే రోజుల్లో వాళ్ళని డిఫరెంట్ స్టేజెస్లో అబ్జర్వ్ చేసుకోవాలని కూడా కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సాగునీటి వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటికి మూడు వారాల లోపల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి, ఇంకా వాటిని సమర్థత ఏ విధంగా పెంచాలో, వారిని ఏ విధంగా జవాబుదారీతనం చేయాలో, ఇరిగేషన్ డెవలప్మెంట్స్ కానివ్వండి, రైతుల అవసరాలు తీర్చడంలో ఏ విధంగా జవాబుదారీ చేయాలో అవన్నీ కూడా ఆలోచించి మరి ఎన్నికలు నిర్వహించమని చెప్పేసి కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రత్యేకంగా గతంలో లేని విధంగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ని కూడా ఈ వాటర్ యూజర్స్ అసోసియేషన్స్లో తీసుకోమని చెప్పేసి ఓటర్ లిస్టులో వాళ్ళను కూడా చేర్చమని చెప్పేసి చేర్చే విధంగా పరిశీలించమని మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. తర్వాత రివర్స్ టెండర్ విధానం రద్దు చేసే ఏదైతే ఉందో రద్దు రద్దు చేసే ప్రతిపాదనని ఆమోదించి మళ్ళీ పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రివర్స్ టెండరింగ్ మూలంగా ఏదైతే ఘనంగా గత ప్రభుత్వం చెప్పుకుందో ఆ ఆబ్జెక్టివ్స్ని సాధించడానికి కాకుండా కేవలం తమకు కావాల్సిన వాళ్ళకి, అంటే టెండర్స్లో ఉన్న గోప్యతని విస్మరించి రివర్స్ టెండరింగ్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి టెండర్ దక్కే విధానంగా ఈ రివర్స్ టెండరింగ్ని ఉపయోగించుకున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో ఏదైతే స్ఫూర్తి, టెండర్స్ యొక్క స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తికి తూట్లు పొడిచి ఈ టెండర్ విధానాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుని తమ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వర్క్లు ఇవ్వాలనే విధానంలో ఈ టెండర్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఉపయోగించుకున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈ రివర్స్ టెండరింగ్లో దాదాపు అనేక టెండర్లు సింగిల్ టెండర్స్గా కూడా వచ్చినాయి గత ప్రభుత్వంలో. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ట్రాన్స్పరెంట్గా సివిసి ఏదైతే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఏదైతే ప్రతిపాదించిందో, ఏదైతే నిర్దేశించిందో, టెండర్స్ని ఏ విధంగా చేయాలి అని నిర్దేశించిందో, సివిసి గైడ్ లైన్స్ ఆధారంగా ట్రాన్స్పరెంట్గా దేశంలో ఏదైతే టెండర్ విధానం అవలంబించబడుతుందో ఎక్కువ రాష్ట్రాల్లో ఆ విధానాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద బుధవారం ఏఐఎస్ఎఫ్ రిలే నిరాహార దీక్ష చేపట్టింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ వసతి గృహాలలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ దీక్ష జరిగింది. ఇందులో భాగంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి నాజర్జీ పాల్గొని మాట్లాడుతూ వసతి గృహాలలో సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని ధ్వజమెత్తారు. విద్యార్థులకు ట్రంకు పెట్టెలు ఇవ్వాలని, మెస్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. అన్నా క్యాంటీన్లకి చేసిన ఖర్చు కూడా వసతి గృహాల అభివృద్ధి కోసం చేయడం లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరే నిరాహార దీక్షలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే Guntur నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయం ముందు ఈ దీక్ష నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ హాస్టల్స్, అదేవిధంగా కస్తూర్బా మోడల్ స్కూల్స్ గురుకులాలకు సంబంధించి విద్యార్థులు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే విద్యార్థులకు గత ఏడు సంవత్సరాలుగా ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు, దోమతారులు ఇవ్వలేనటువంటి పరిస్థితి మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా కనీసం మంచినీటి మంచినీరు కూడా తాగడానికి లేనటువంటి పరిస్థితి హాస్టళ్ళు ఉన్నాయి. అందుకనే మంచినీటి వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి, సరి సరిపడే మరుగుదొడ్లు, టాయిలెట్స్ నిర్వ నిర్మించాలి. మరి శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలు ఈ రాష్ట్రంలో చాలా హాస్టల్స్ అన్నీ కూడా శిథిలా వ్యవస్థలోకి వెళ్ళిపోయాయి. పెచ్చులు ఊడిపోయి విద్యార్థులు తలలకు గాయాలే ఆసుపత్రి పాయే పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అందుకనే శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలను మరమ్మతులు చేయించి నూతన భవనాలు నిర్మించాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్కు, అటెండర్, కమాటి, ట్యూటర్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి. మరి ఇవాళ బీసీ హాస్టల్స్కి సంబంధించి వార్డెన్లు వార్డెన్లకు సంబంధించి ఏడు వందల నలభై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, స్వీపర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా భర్తీ చేయకుండా కాలయాపన చేయడం సరైంది కాదు. అదేవిధంగా విద్యార్థులకు చిన్న బియ్యాన్ని కూడా అమలు చేయాలి. చిన్న బియ్యాన్ని అమలు చేయాలని గతంలో కూడా ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాం. మరి అందుకనే ఇప్పుడు కూడా నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం, చిన్న బియ్యాన్ని అమలు చేయండి, గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీలు, టీచర్ పోస్టులన్నీ కూడా భర్తీ చేసి విద్యార్థులకు సీట్లు పెంచాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలంతా కూడా పక్క రాష్ట్రాలకు వలసలు పోతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలని వాళ్ళతో పాటు మరి ఇక్కడ సీట్లు లేక కారణంతోనే ఇవాళ వాళ్ళను కూడా పనులకు తీసుకెళ్తా ఉన్నారు. విద్యార్థులు కూడా డ్రాప్ అవుట్స్ అవుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాదాపుగా పదహారు శాతం డ్రాప్ అవుట్స్ అయ్యారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఈ హాస్టల్ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖున రిలే దీక్షలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు Guntur జిల్లాలో కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ Guntur నగరంలో, జిల్లాలో ఏ సంక్షేమ హాస్టల్స్కి వెళ్ళినా కూడా ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి సమస్యలతో స్వాగతాలు పలుకుతూ ఉన్నాయి. ఈరోజు విద్యార్థులకు ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి, మిమ్మల్ని బాగా చూసుకుంటాం, కండ్రెప్పల్లో చూసుకుంటామని చెప్పని. కానీ ఒక్కసారి ఈ జిల్లా అధికారులు, ఈ జిల్లా డీడీ కానివ్వండి, వెల్ఫేర్ అధికారులు కానివ్వండి, ఒక్కసారి ఏఐఎస్ఎఫ్ నాయక సమక్షంలో కానీ లేదా మీరు కానీ హాస్టల్స్కి వెళ్ళి చూడండి, అక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయో. విద్యార్థులు రాత్రి పూట దోమల సంగీత రాగాల మధ్య ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల విద్యార్థులు నిద్రిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం సూటిగా అడుగుతూ ఉన్నాం, మీరు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి అన్నా క్యాంటీన్ ఉంది. అన్నా క్యాంటీన్లో రోజుకి తొంభై రూపాయలు అవుతున్నాయని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. పదిహేను రూపాయలు పేద ప్రజలు చెల్లిస్తే చాలు, మిగతా డెబ్బై ఐదు రూపాయలు మేము మేము భరిస్తామంది. ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, ఈరోజు అన్నా క్యాంటీన్లో గుడ్డు లేదు, లేకపోతే రెండు పూటలు చికెన్ లేదు, అరటికాయ లేదు, పాలు లేవు, స్నాక్స్ లేవు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ విద్యార్థులకు మాత్రం రోజు మార్చి రోజు గుడ్డు, పాలు, అదేవిధంగా ప్రతి వారం రెండు పూటల చికెన్ ఉంది. ఈరోజు మీరు వారికి ఎటువంటి క్వాలిటీ లేని భోజనం పెడతా ఉన్నారు. మేము ఏఐఎస్ఎఫ్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుతా ఉన్నాం, మేము ఈ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి అనేటువంటి గ్రాండ్ సన్ ఎవరైతే ఉన్నారో మనవడు దేవాంశ్ తినేటువంటి న్యూట్రిషన్ ఫుడ్ మేము అడగట్లా. ఈరోజు అదేవిధంగా మినిస్టర్ బిడ్డ తినేటువంటి అన్నాన్ని మేము అడగట్లా. మాకు కనీసం కనీసం సగటు మానవుడు, సగటు విద్యార్థి తినేటువంటి భోజనాన్ని ఈరోజు పెట్టమని చెప్పని ఏఐఎస్ఎఫ్గా మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈరోజు డైరీలు తీయండి. ఈరోజు ఐదు సంవత్సరాలు అవుతా ఉంది, ఒక్కడంటే ఒక్క అధికారి కూడా కనీసం హాస్టల్కి వెళ్ళి ఏం భోజనం పెడతా ఉన్నారు, ఏం అంతా అని చెప్పని చెప్పట్లా. కాబట్టి ఈ జిల్లాలో పది కోట్ల రూపాయల మెస్సాజీలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ పూర్తి స్థాయిలో శాస్త్ర భవనాలు లేవు. ప్రధానంగా రెండు వేల పదకొండులో మొదలైంది ఏదైతే కోడిగుడి సత్రం ఉన్నటువంటి సంక్షేమ భవన్, కానీ మూడున్నర కోట్లు పెట్టి ఆనాడు కాంగ్రెస్ భవన్ చెల్లిస్తే కట్టిస్తే ఇప్పటికి ఇంకా తొంభై లక్షల రూపాయలు పనులు ఆగిపోయినాయి. ఈరోజు తొంభై లక్షల రూపాయలు పెట్టి కేటాయించి అయిపోతే దాదాపు ఐదు వందల మంది పేద వర్గాల విద్యార్థులు అటు ప్రకాశం జిల్లా నుంచి కృష్ణా జిల్లా వరకు వచ్చేటువంటి విద్యార్థులకి ఉపయోగపడుద్ది. కాబట్టి తక్షణమే ఏఐఎస్ఎఫ్గా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే మీరు సమగ్ర సంక్షేమాన్ని పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో బుధవారం విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు విద్యుత్ అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పాసం రామారావుతో పాటు రాధాకృష్ణమూర్తి మాట్లాడారు. విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా గతంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయని గుర్తు చేశారు. స్మార్ట్ మీటర్ల విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గాలని, లేని పక్షంలో మరోసారి ఉద్యమం తప్పదని వారు హెచ్చరించారు.
అమర వీరులకు
జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ జోహార్ విద్యుత్ అమర వీరులకు, విద్యుత్ పోరాట వీరులకు, విద్యుత్ పోరాట యోధులకు, భారాలు మోపే విద్యుత్ సంస్కరణలను తగ్గించాలి, ట్రూ అప్ ఛార్జీలను వ్యతిరేకించండి, స్మార్ట్ మీటర్లను. జోహార్ విద్యుత్ అమర వీరులకు. రెండు వేల సంవత్సరంలో ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ సంస్కరణల పేరుతోటి విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఆ విద్యుత్ సంస్కరణలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తొమ్మిది వామపక్షాల ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. దశల వారీగా జరిగినటువంటి ఆందోళనలో చివరి దశగా చలో అసెంబ్లీకి పిలుపునివ్వటం జరిగింది. ఆ చలో అసెంబ్లీలో వేల మంది ప్రజలు చాలా మిలిటెంట్గా ఆందోళన చేశారు. ఆ ఉద్యమం మీద రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి ముగ్గురు చనిపోయారు. వందల మందికి గాయాలు తగిలినటువంటి నేపథ్యం ఉంది. ఆ ఉద్యమ ఫలితంగానే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు పది సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి భయపడినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. ఆ చనిపోయినటువంటి వాళ్ళకి అసెంబ్లీలో సంతాపం ప్రకటించండి అని చెప్పేసి అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దానికి నిరాకరించినటువంటి చరిత్ర ఉంది.
మళ్ళీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం విద్యుత్ సంస్కరణల పేరుతోటి ట్రూ అప్ ఛార్జీలు, అదేవిధంగా సర్దుబాటు ఛార్జీలు, రకరకాల ఛార్జీల పేరుతో విద్యుత్ భారాలు మోపుతున్నారు. స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. స్మార్ట్ మీటర్లు కూడా పెద్ద కార్పొరేట్ సంస్థకి అదానీ కంపెనీకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అన్నారు, వాటికి మీటర్లు పెడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో విద్యుత్ సంస్కరణలు ఏ ప్రభుత్వం ఉన్నా మేము వ్యతిరేకిస్తాం.
కామ్రేడ్స్కి జోహార్లు అర్పిస్తూ అమరవీరుల త్యాగాల సాక్షిగా తిరిగి ఈనాటి ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాలు, ప్రజల మీద విద్యుత్ భారాలు మోపేటువంటి విధానాలు, వాటికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్షాలన్నీ కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఈరోజు అందరం కూడా మరొకసారి ఆ కర్తవ్యానికి నిమగ్నములు అవుతామని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి ఆ విద్యుత్ సంస్కరణలు ఈ రోజుకి కొనసాగుతూనే ఉన్నాయి. ఆ ప్రయత్నాలు ఆపలేదు. మధ్యలో ఎన్ని పోరాటాలు జరిగినా సరే తాత్కాలికంగా వామపక్షాలు నిర్వహించినటువంటి ఆ పెద్ద పోరాటం ఫలితంగా ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కొంచెం వెనకడుగు వేసినప్పటికీ ఆ భారం మోపేటువంటి పనులు మాత్రం, విద్యుత్ ప్రైవేటీకరణ వ్యవహారాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా స్మార్ట్ మీటర్స్ అనేటువంటి పేరుతోటి ఈ రాష్ట్ర ప్రజల మీద భారం మోపడానికి ప్రభుత్వం పూనుకుంది. మీటర్లు కూడా వచ్చినాయి. అదాని ఆ మీటర్లన్నింటినీ కూడా అదాని కంపెనీ నుంచి తీసుకొచ్చి విజయవాడలో ఉన్నటువంటి విద్యుత్ ఆఫీసులో పెట్టారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఇంత స్పీడ్గా వీటిని అమలు జరపడానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పూనుకుంటూ ఉంది. ఈ సందర్భంగా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఆ రోజు విద్యుత్ సంస్కరణలను ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఏ గదైతే పట్టిందో, ఈ విద్యుత్ సంస్కరణలో కొనసాగింపుగా ఈ స్మార్ట్ మీటర్స్ అనేటువంటి వాటిని ఇంట్రడ్యూస్ చేస్తే, ప్రవేశపెడితే తిరిగి అదే గుణపాఠం ప్రజలు నేర్పుతారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. దీనికి అనుగుణమైనటువంటి పద్ధతుల్లో ఈ విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వామపక్షాలన్నీ తీవ్రమైనటువంటి పోరాటాలకు సిద్ధమవుతాయని కూడా హెచ్చరిక చేస్తున్నాం.
Guntur జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెరహెని క్రిస్టినా జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. జిల్లా పరిషత్ సమావేశ మందిరం ఈ వేడుకలకు వేదికగా నిలిచింది. జిల్లా పరిషత్ అధికారులు, సిబ్బంది ఏర్పాటు చేసిన ఈ వేడుకలలో క్రిస్టినా పాల్గొని జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీ ఉద్యోగులు క్రిస్టినాని పుష్పగుచ్చాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
చక్కటి రెడ్ కార్పెట్ పరిచి ఎంత చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చారంటే నిజంగా నేను నా ఒళ్ళు పులిసిపోయింది. అంత చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.
ఇప్పటి వరకు సారోళ్ళు, స్టాఫ్ అందరూ అందరూ మాట్లాడారు, ఎంతో చక్కగా మాట్లాడారు, పొగిడారు, నన్ను పొగిడారు బాగా. కానీ మరి నేను అంత చేశానో లేదో నాకైతే తెలియదు, కానీ ఇంకా చేయాల్సింది ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు చేసింది నేను తక్కువే, ఇంకా నేను ఎంతో చేయవలసింది ఉంది. కానీ మీ అభిమానం, మీ ప్రేమ, మీ మనసులో ఉన్నటువంటి, నా పట్ల మీ మనసులో ఉన్నటువంటి ప్రేమని మీ అందరూ వ్యక్తపరుచుకున్నందుకు పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా స్టేజీని అలంకరించినటువంటి పెద్దలు, మరి ఇప్పటి వరకు కూర్చున్నటువంటి సిఇఓ గారికి, అలాగే మన డిప్యూటీ సిఇఓ గారికి, మరి అలాగే మోహన్ రావు గారు, మరి శ్రీనివాసరావు గారు, పూర్ణచంద్రారెడ్డి గారు, శ్రీనివాసరావు గారికి, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.
ప్రజల అవసరాలకు అనుగుణంగా తమ ప్రభుత్వ పాలన కొనసాగుతుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. యాభై ఐదవ డివిజన్ డొంకరోడ్డు మూడు వంతెనల వద్ద సీసీ రోడ్ నిర్మాణానికి ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ బుధవారం శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల వ్యయంతో ఈ అభివృద్ధి పనులు చేపడుతున్నామని చెప్పారు. నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలపడమే తమ లక్ష్యమని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయుర్వేద వైద్యానికి కేర్ ఆఫ్ గా నిలుస్తున్న శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో శ్రీ భగవాన్ ధన్వంతరి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్లోని భాష్యం రామసేతు క్యాంపస్ వద్ద నూతనంగా నిర్మించిన వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాలలో బుధవారం ఈ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, నజీర్ అహ్మద్, గల్లా మాధవితో పాటు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాంప్రదాయ వైద్యానికి ఆయుర్వేద వైద్యశాలలు చిరునామా అని, ఇటువంటి వైద్యశాలను ప్రజలు ఆదరించాలని ఆకాంక్షించారు. చివరిగా హాస్పిటల్ వైద్యులు కొండ వెంకటేశ్వర్లు మాట్లాడారు.
ఈరోజు మన Guntur జిల్లాలో ముఖ్యంగా పత్తిపాడు నియోజకవర్గ పరిధిలో పూర్తిగా ఆయుర్వేదంతో కూడినటువంటి ఒక ఆసుపత్రిని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఇది ప్రజలందరికీ లభించినటువంటి ఒక అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా మరి ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్వహించడానికి పూనుకున్నటువంటి డాక్టర్లు కూడా పూర్తి స్థాయిలో క్వాలిఫైడ్ అయినటువంటి ఎండీస్గా చేశారు.
ముఖ్యంగా మనం అనుకుంటే ఈరోజు ప్రతి మనిషి పుట్టుక కూడా సహజ ధర్మంగా ఉంటుంది. అంటే ఈ ఈ సమాజంలో పుట్టడం అనేది, ప్రకృతిలో పుట్టడం అనేది, ప్రకృతిలో పెరగడం అనేది సహజంగానే లభిస్తుంది. అలాంటి మనిషికి వచ్చినటువంటి రుగ్మత ఏదైతే రోగం వస్తుందో అది నేచర్తోనే బాగవుతుంది అన్నటువంటిది కూడా ధర్మమే. అందులో కొత్తగా సైన్స్ ఏం లేదు. మనం గతంలో కూడా మనం ఏదైనా హెడేక్ ఉన్నప్పుడు కొద్దిగా తెల్లు ఎల్లుల్లి అనేది కొద్దిగా అలా అనుకొని వేసుకుంటే తగ్గిపోయేది. అలాగే ఏదైనా మన కాలు నొప్పులు ఉంటే బెల్లం పూసుకుంటే కొద్దిగా తగ్గిపోయేది. మట్టితో మనం కొంత మసాజ్ చేసుకుంటే కీళ్ళు నొప్పులు తగ్గేవి. ఇవన్నీ కూడా ఆనాడు పెద్దలు ధర్మంగానే చేశారు. శాస్త్రంగా ఈరోజు ఇక్కడ ఆయుర్వేదిక హాస్పిటల్లో నిరూపణ చేస్తూ మరి ప్రజలకు మంచి సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. అందులో మా నియోజకవర్గంలో ఈ హాస్పిటల్ ఉండడం, మరి భవిష్యత్తులో ఇది దినదినాన అభివృద్ధి చెందాలని, ప్రజలకి మరి సరసమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యం అందాలనేటువంటిదే మా ఆకాంక్ష.
ఈరోజు Guntur నగరంలో డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఆయుర్వేదిక్ క్లినిక్ రంగంలోనే ఒక పెద్ద హాస్పిటల్గా, నూట ఇరవై బెడ్లు కలిగినటువంటి హాస్పిటల్గా, ఎందుకంటే మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో అలోపతితో పాటు ఆయుర్వేదిక్ కూడా ప్రజలు అత్యంత విశ్వనీయ విశ్వసనీయతగా వాడుతున్నటువంటి పరిస్థితులు మేము గమనిస్తూ ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో లేకపోవడంతో కేరళ లాంటి రాష్ట్రాలకు వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నింటిని కూడా గమనించి శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్ హాస్పిటల్ పేరుతో డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు గారు ఈరోజు Guntur నగరంలో ఇంత పెద్ద హాస్పిటల్ని ఏర్పాటు చేసి, అంతేకాకుండా ఆయన ఎండి ఆయుర్వేదిక్ చేసి ఆయనతో పాటు టీంగా ఉన్నటువంటి తొమ్మిది మంది డాక్టర్స్ కూడా ఎండి ఆయుర్వేదిక్లో నిష్ణాతమైనటువంటి డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరి ఎక్స్పీరియన్స్తో ఇక్కడ Guntur నగరం చుట్టుపక్కల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక హబ్గా Guntur ని తయారు చేయడం. ఎందుకంటే అమరావతి రాష్ట్ర అమరావతి రాజధానిగా ఎదుగుతున్నటువంటి సమయంలో ఇటువంటి మంచి ఆలోచనతో ఇటువంటి హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు డాక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి అవసరాలన్నింటినీ కూడా డాక్టర్ గారితో సంప్రదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్లో ఉన్నాము. ధన్వంతరి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అంటే ఔషధాలకి ఆరోగ్యానికి భగవంతుడు ధన్వంతరిగా మనకు తెలుసు. ఆయన విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ మన ఈ ఆయుర్వేదిక్ క్లినిక్లో ఓపెన్ చేసుకోవడం జరిగింది. వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క హాస్పిటల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
కేరళ వైద్యం మొత్తం కూడా మనకి అందుబాటులో మన Guntur లో మనకి ఈరోజు వారి ద్వారా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎక్కడికో వెళ్ళి మనము ఆయుర్వేద ట్రీట్మెంట్స్ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన పని లేకుండా మనకి సిటీలో అదే అదే యొక్క ట్రీట్మెంట్ని మనం ఇక్కడే పొందడం అనేది నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. వీరి ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ విరాసిల్లాలని కోరుకుంటూ ఆ ధన్వంతరి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మనము భగవాన్ ధన్వంతరి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నాము. దేవదేవుడైన, ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చాలా విశేషమైనది. మనకి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఏమున్నా సరే ఆరోగ్యం లేకపోతే ఉన్నవన్నీ కూడా వృధా. కాబట్టి అందరికీ రోగాల నుంచి విముక్తి, పూర్ణ ఆయుష్ ఆరోగ్యంలో పొందాలంటే ధన్వంతరి స్వామిని మనము ఆరాధించాల్సిందే, ఆశ్రయించాల్సిందే. కాబట్టి మన అందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఈరోజు మన గౌరవనీయులు శ్రీమతి గల్లా మాధవ్ గారు, మన ఎమ్మెల్యే గారు ఇక్కడ విచ్చేశారు. అదేవిధంగా మా గురువు గారు శ్రీ శ్రీ బొల్లేపల్లి సత్యనారాయణ గారు, భారతీయ ధార్మిక పరిషత్, వీరు కూడా విచ్చేసి వారి యొక్క ఆశీస్సులతో ఈ ధన్వంతరి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. కాబట్టి యావన్ మంది మన Guntur నగర ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలంతా కూడా ధన్వంతరి స్వామిని ఆయన పూజించి అందరూ ఆయుర ఆరోగ్యాలు పొందగలరని మనవి. అదేవిధంగా మన హాస్పిటల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఆయుర్వేదిక్ హాస్పిటల్. ఇక్కడ అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు కేరళ పంచకర్మ వైద్యం జరుగుతుంది. అదేవిధంగా శ్రేష్టమైన కొట్టకల్ ఆర్యవైద్యశాల కేరళ మందులు ప్రపంచ ప్రసిద్ధిగాంచినవి ఇక్కడ లభిస్తాయి. ఇక్కడ ఇన్పేషెంట్ వసతి కూడా ఉంది. సుమారు నూట ఇరవై బెడ్ల ఆయుర్వేదం హాస్పిటల్. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాను.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.